మనుషులకు మరణ ధృవీకరణ పత్రం ఎలా ఇస్తారో వాహనాలకు అదే తరహాలో డెత్ సర్టిఫికెట్ జారీ చేస్తారనే విషయం మీరు విన్నారా? కాలం తీరిన వాహనాలను తుక్కుగా మారుస్తారని అసలు ఎంతమందికి తెలుసు? తుక్కుగా మార్చిన తర్వాత సర్టిఫికెట్ ఆఫ్ స్క్రాపింగ్ అనే పత్రాన్ని ఇస్తారంట. ఆ ధ్రువపత్రాన్ని వాహనానికి డెత్ సర్టిఫికెట్గా చెప్పుకోవచ్చు. ఇంతకీ ఈ సర్టిఫికెట్ ఎవరు జారీ చేస్తారు? ఏమైనా ప్రయోజనాలున్నాయా? వాహనదారులకు వచ్చే లాభమేంటి? ఇలాంటి అంశాలను తెలుసుకుందాం.
వాహనాల సంఖ్య రోజురోజుకు పెరిగిపోతోంది. వాటి నుంచి వెలువడే పొగతో కాలుష్యమూ అదే స్థాయిలో విజృంభిస్తోంది. అందుకే కేంద్రం చర్యలు ప్రారంభించింది. 15 ఏళ్లు దాటిన ఆర్టీసీ బస్సులు, ప్రభుత్వ వాహనాలన్నింటినీ తప్పనిసరిగా తుక్కుగా మార్చాలి. కార్లు, జీపులు, ద్విచక్ర వాహనాలు, లారీలు, ట్రాక్టర్లను వాటి యజమానులు ఇష్టపూర్వకంగా, స్వచ్ఛందంగా తుక్కుగా మార్చుకోవచ్చు.
సో ప్రస్తుతం మా 90% డిపెండెన్సీ అంతా గవర్నమెంట్ వెహికల్స్ మీదనే ఉంది. మా దగ్గర వాలంటరీగా వచ్చే vehicles maximum 4 wheelers, 2 wheelers కూడా రావటం స్టార్ట్ అయ్యాయి. Only 10% of vehicles customer vehicles, user vehicles వస్తున్నాయి మాకు ఇప్పుడు ప్రస్తుతానికి చెప్పాలంటే.
యూనిట్లో స్క్రాప్ చెయ్యాలి అనుకున్నప్పుడు వాహనంలో పనికొచ్చే పరికరాలు ఉంటే వాటికి కొంత సొమ్మును ఇచ్చేలా లెక్కిస్తారు. అలాగే ఆర్సీలో వాహనం బరువు ఎన్ని వందల కేజీలు ఉందో వాటికి కేజీకి 20 నుంచి 25 రూపాయల చొప్పున ధర చెల్లిస్తారు. ఈ యూనిట్ జారీ చేసే సర్టిఫికేట్ ఆఫ్ వెహికల్ స్క్రాపింగ్తో కొత్త వాహనం కొనుగోలు సమయంలో కొన్ని ప్రయోజనాలు లభిస్తాయి. వివిధ కార్ల కంపెనీలు ఈ సర్టిఫికేట్ ఉంటే 25,000 నుంచి 40,000 రూపాయల వరకు ధర తగ్గిస్తున్నాయి. వ్యక్తిగత వాహనం తుక్కు చేయించిన తర్వాత కొత్త వాహనం కొనుగోలు చేస్తే జీవిత పన్నులో 50% రాయితీ ఇచ్చేలా రాష్ట్ర ప్రభుత్వం పాలసీలో ప్రకటించింది. ఓ వ్యక్తి తన పాత వాహనాన్ని ఆర్వీఎస్ఎఫ్లో తుక్కుగా చేయించి సర్టిఫికేట్ ఆఫ్ వెహికల్ స్క్రాపింగ్ పొందాక కొత్త వాహనం కొనుగోలు చేయకూడదని భావిస్తే ఆ సర్టిఫికేట్ను అమ్ముకునేందుకు అవకాశం ఉంది.
రిజిస్టర్డ్ ఫెసిలిటీస్లో స్క్రాప్ చేస్తే మీకు సర్టిఫికేట్ ఆఫ్ డిపాజిట్ ఇస్తారు. కొత్త వెహికల్ కొనేటప్పుడు మీకు ట్యాక్స్లో కూడా రిబేట్ ఉంటుంది. సో అన్ని స్టేట్లు ఇది వస్తున్నాయి ఇప్పుడు. బట్ ప్రస్తుతానికి మీరు వాహనంలో పోయి ఏదైనా డేటాలో పోయి చూస్తే వెహికల్ యాక్చువల్గా రోడ్డు మీద ఉండదు, మీకు స్క్రాప్ చేసి ఉంటారు, ఒక ఎక్కడో పోయి స్క్రాప్ చేసి ఉంటారు. బట్ వెహికల్ వాహనంలో కనపడుతుంది మీకు.
ఇప్పుడు మీరు అన్ఆథరైజ్డ్ స్క్రాప్ డీలర్స్ దగ్గర మాయాబజార్, ఆటో నగర్ వెళ్ళి చూస్తే ఎంటైర్ సాయిల్ is polluted. ఇప్పుడు మీరు చూస్తే ఆటో నగర్లో water which we get is about 2500 ppm, అంటే నోట్లోకి కూడా తీసుకోలేము. చేస్తున్న పొల్యూటెంట్స్ అన్నీ సాయిల్లోకి వెళ్తున్నాయి, సాయిల్ నుంచి వాటర్కి వెళ్తున్నాయి. Our facility is zero discharge facility. In fact మేము కడగటానికి వాడే వాటర్ కూడా వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఉంది. సో అట్లా ప్లాంట్కి ప్రాసెస్ చేసిన తర్వాత మేము గార్డెనింగ్కి వాడుకుంటాం.
ఇక పూర్తిగా ఏమాత్రం కూడా పనికిరావు అనుకున్నటువంటి వాటిని కూడా ఈ విభాగంలో వేస్తారు. ప్రెస్ చేయడం ద్వారా అవన్నీ కూడా మనం చూస్తున్నటువంటి అలా ఆ ముద్ద మాదిరిగా తయారైపోతుంది. దీన్ని సర్టిఫికేట్ ఆఫ్ వెహికల్ స్క్రాపింగ్ అంటే మనం కొత్త వాహనం కొన్నప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకుంటాం. దాన్ని ఏదైతే బర్త్ సర్టిఫికేట్గా చెప్పుకోవచ్చు ఆ వాహనానికి సంబంధించి. ఇప్పుడు ఈ స్క్రాప్ యూనిట్లో జారీ చేసేటువంటి ఈ ధృవపత్రాన్ని అయితే డెత్ సర్టిఫికేట్గా, అంటే వాహనానికి సంబంధించి ఇక అది పనికిరాదు, ఆ వాహనం వినియోగం లేదు అనేటువంటి ధృవపరిచే విధంగా ఆ డెత్ సర్టిఫికేట్ను కూడా, ఆ స్క్రాపింగ్ సర్టిఫికేట్ను యూనిట్ నిర్వాహకులు జారీ చేస్తారు. కెమెరామెన్ కేశవ్తో పునఃచంద్రశేఖర్, ETV news, Guntur.